ఈనాడు ప్రత్యేకంగా మన RCM పాఠశాలలో వారు గతంలో ఎప్పుడో ఇచ్చినటువంటి కొండా శిరీషారెడ్డి గారు ఇచ్చినటువంటి మాటను వారు మర్చిపోకుండా, మనం మర్చిపోయినా కానీ వారు మర్చిపోకుండా ఈ పాఠశాల అభ్యున్నతికి, ముఖ్యంగా చిన్నపిల్లలే నేటి పౌరులు అని తెలుసుకొని ప్రతి కుటుంబానికి వారి వంతుగా సహాయం చేయటానికి ఈ సైకిల్ ఇవ్వటం అనేది చాలా ఆనందదాయకం. ఈ రోజుల్లో ఒక 5 పైసలు లేదా 10 రూపాయలు ఇవ్వాలంటేనే 100 సార్లు ఆలోచిస్తే ఈ లోకంలో ప్రత్యేకంగా వారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటానికి 20 సైకిళ్ళు ఈరోజు మనందరి సమక్షంలో మీకు ఇవ్వటం దేవుని యొక్క కృపగా, దేవుని యొక్క ఆశీస్సుగా భావిస్తూ రానున్న కాలంలో భగవంతుడు వీరి ఉదారతను ఇంకా దేదీప్యమానంగా దీవించాలని మనసారా కోరుకుంటూ ఈ పాఠశాల యాజమాన్యాన్ని విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ ఉన్నాను. నేను 2020 సంవత్సరంలో అమెరికా దేశంలో 6 సంవత్సరాలు ఉన్నప్పుడు కరోనా వచ్చింది. వచ్చినటువంటి సమయంలో నాది సొంతూరు మఠంపల్లి కాబట్టి మన మఠంపల్లి చుట్టుప్రక్కల చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఏ ఏ గ్రామస్తులు ఏ విధంగా సహాయం చేస్తున్నారని అప్పుడు ఎక్కువగా టీవీలో లైవ్ ఇచ్చేవాళ్ళు. ఎక్కువగా వేపల సింగారం గ్రామం టీవీలో చూశాను 2020లో. చూడటమే కాదు, శిరీష కొండారెడ్డి గారు ముఖ్యంగా అన్నం భోజనం పెట్టడం, వారే స్వయంగా ఇంట్లో వండుకొని తీసుకొని వచ్చి వారు అటుగా వెళుతున్నటువంటి ప్రయాణికులు కానీ లేకపోతే నిరాశ్రయులకి భోజనం పెట్టడం నేను 2020లోనే వీరెవరో నాకు తెలియకుండానే వీరి గురించి నేను అప్పుడు గొప్పగా తెలుసుకున్నాను. ఈరోజు ప్రత్యక్షంగా సైకిల్ రూపంలో చూస్తున్నాను. కాబట్టి భగవంతుడు వారి మంచి మనసును ఇంకా దీవించాలని, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలని ఇంకా మనసారా కోరుతూ వారిని దీవిస్తూ పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థి విద్యార్థులందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను.